అల్లూరు ఆర్టీఆర్ కాలనీలో వెలసి ఉన్న పోలేరమ్మ తిరునాళ్లను స్థానిక ఆర్టీఆర్ కాలనీ వాసులు నాయకుల సహకారంతో పోలేరమ్మ తిరునాళ్లను వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. అల్లూరు ఆర్టీఆర్ కాలనీ పోలేరమ్మ చెట్టు వద్ద నుంచి చద్ది నైవేద్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. వందల సంఖ్యలో మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని పసుపు కుండల్లో చద్ది నైవేద్యాన్ని నింపుకుని శిరోధారణ చేసి బాణసంచ మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా పోలేరమ్మ ఆలయానికి చేరుకుని పోతురాజుకు సద్ది నైవేద్యాన్ని సమర్పించారు. అనంతరం ఆలయం ఎదుట పొంగళ్లను పొంగించి అమ్మవారికి నైవేద్యాన్ని అర్పించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు వందల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకున్నారు. అల్లూరు ఆర్టీఆర్ కాలనీలో వెలసి ఉన్న పోలేరమ్మ తిరునాళ్లను స్థానిక ఆర్టీఆర్ కాలనీ వాసులు నాయకుల సహకారంతో పోలేరమ్మ తిరునాళ్లను వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. అల్లూరు ఆర్టీఆర్ కాలనీ పోలేరమ్మ చెట్టు వద్ద నుంచి చద్ది నైవేద్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. వందల సంఖ్యలో మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని పసుపు కుండల్లో చద్ది నైవేద్యాన్ని నింపుకుని శిరోధారణ చేసి బాణసంచ మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా పోలేరమ్మ ఆలయానికి చేరుకుని పోతురాజుకు సద్ది నైవేద్యాన్ని సమర్పించారు. అనంతరం ఆలయం ఎదుట పొంగళ్లను పొంగించి అమ్మవారికి నైవేద్యాన్ని అర్పించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు వందల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకున్నారు.